Hi hello welcome to my channel. అయితే ఈరోజు మేము సముద్రంలో వేటకు వెళ్ళి వల అయితే కొట్టాం. వల అయితే మాకు OCTOPUS అయితే ఉంది. అయితే దీని గురించి కొన్ని విషయాలు తెలుసుకుంటే మీరైతే ఆశ్చర్యపడిపోతారు. దీని దీంట్లో కొన్ని ప్రత్యేకమైన లక్షణాలు ఉన్నాయి. అయితే ఇది పాపం పిల్లలు పెట్టగానే ఇది వెంటనే మరణిస్తుంది. ఇది ఈరోజు చూడొచ్చు, మా వాళ్ళు ఎన్ని రకాల చేపలు ఉన్నాయి. దీంట్లో కొన్ని తిమిర్లు ఉన్నాయి, తేకులు ఉన్నాయి, చిన్న చిన్న కవ్వాళ్ళు. ఇందులో ఒక OCTOPUS అయితే ఉంది. ఈ ఆక్టోపస్ని అయితే మేము సపరేట్గా తీసేప్పుడు ఇందులో పెట్టాం. ఈ OCTOPUS గ్రహాంతర జీవని పురాణాల కథలు అయితే చెప్తూ ఉంటారు. ఎందుకంటే దాని శారీరక రూపం వింతగా ఉంటుంది కాబట్టి. ఇవి ప్రపంచవ్యాప్తంగా మూడు వందలకు పైగా OCTOPUS జాతులు అయితే ఉన్నాయి. విచిత్రం ఏంటంటే ఈ ఆక్టోపస్లో తొమ్మిది మెదడులు ఉంటాయి, అదేవిధంగా మూడు గుండెలు ఉంటాయి. ఇవి మనుషుల్ని గుర్తుపడతాయి. అమెరికాలో ఒక AQUARIUM లో వీటిని పెంచారు. నచ్చని మనిషి దగ్గరకు వస్తే నీరు చిమ్ముతుంది ఈ విధంగా. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే పాపం వీటిలో కొన్ని జాతుల జీవితకాలం ఆరు నెలలు మాత్రమే ఉంటుంది. ఆక్టోపస్లో ఎనిమిది చేతులు అయితే ఉంటాయి. ఈ చేతులు వాటంతట అవే దేనికి అయ్యే స్వయంగా పనిచేస్తూ ఉంటాయి. ప్రతి చేతిలో మెదడు అయితే ఉంటుంది. సముద్రంలో మిగతా జీవులు ఈ ఆక్టోపస్పై దాడి చేసేటప్పుడు తనను తాను రక్షించుకోవడానికై విషపూరితమైన నల్లటి ద్రవాన్ని అయితే చిమ్ముతుంది. అయితే దీని వలన శత్రువు గందరగోళానికి గురవుతుంది. ఈ జీవి ఈజీగా తప్పించుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. అయితే ఈ జీవి ప్రతి చేతిపై ఉన్న చిన్న బొడుపులు అంటే నిర్మాణాలు ఉన్నాయి. ఈ మగ ఆక్టోపస్కి చాలా తక్కువగా ఉంటాయి. అయితే మరి ఆడ ఆక్టోపస్కి అయితే దాదాపు రెండు వందల పైగా ఉంటాయి. ఇందాక చెప్పినట్టుగా ఆడ OCTOPUS సముద్రం లోతున అడుగు భాగానైతే ఉంటుంది. ఇది అడుగు భాగంలో గుడ్లు పెడతాయి. గుడ్లు పెట్టిన ఎనిమిది నెలల వరకు ఆహారం తీసుకోకుండా ఇవి గుడ్లు పొదిగిస్తాయి. చివరికి పిల్లలు పుట్టగానే ఈ ఆడ ఆక్టోపస్లు మరణిస్తాయి. అయితే ఈ ఆక్టోపస్ల విచిత్రం ఏంటంటే రక్తం నీలి వర్ణంలో ఉంటుంది. దీనికైతే ఈ రక్తంలో అధిక కాపర్ ఉండడం వలన ఇది నీటి అడుగు భాగంలో ఎక్కువసేపు ఆక్సిజన్ పీల్చుకుని నీటిలో ఉండగలదు. ఈ జీవి ఎక్కడ ఉండే వాతావరణం నచ్చకపోతే, అంటే పొరపాటున సముద్రంలో ఉండే వాతావరణం నచ్చకపోతే తన చేతులను తానే కొన్నిసార్లు కొరుకు తింటుంది అని పీటర్ గాడ్ స్కూబా డ్రైవ్ వివరించారు. పాపం వీటిలో కొన్ని జాతులైతే ఆరు నెలలు మాత్రమే జీవిస్తాయి. అయితే ఈ ఆక్టోపస్కి కోపం వచ్చి దాడి చేసే ముందు వాటి శరీర పరిమాణం కాస్త పెద్దదిగా మారుస్తుంది. అలాగే ముదురు వర్ణంలోకి మారుతుంది ఈ విధంగా. ఇప్పుడు చూసారా ఈ OCTOPUS ముదురు వర్ణంలోకి ఏ విధంగా మారిందో. అయితే వీటి శరీరంలో ఎటువంటి ఎముకలు ఉండవు కాబట్టి ఎటువంటి చిన్న రంధ్రంలోకైనా సరే దూరి శత్రువు నుంచి ఈజీగా తప్పించుకుని అయితే కాపాడుతుంది. దీనికి ఈ వాతావరణం ప్రమాదకరమని అనిపించింది కాబట్టి వీటి చేతుల కొన కొనల ద్వారా ఇదైతే పసిగట్టింది. మనం భయపెట్టడానికి, మనల్ని భయపెట్టడానికి దీని యొక్క శరీర ఆకారాన్ని పెద్దదిగా చేస్తుంది. ఇక్కడ మీరు చూడొచ్చు. అయితే దీన్ని ఎక్కువసేపు మన దగ్గర ఉంచకుండా సముద్రంలో విడిచిపెట్టేద్దాం.
ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ OCTOPUS చేతిలో ఉండే బొడుపు లాంటి నిర్మాణాలు ఉన్నాయి చూసారా? ఇవి చాలా శక్తివంతంగా ఉంటాయన్నమాట. ఇవి ఒకసారి పట్టేయంటే అంత ఈజీగా వదలవు. చూడొచ్చు ఇవి. వీటిని ఏంటంటే ఇప్పుడు సముద్రంలో దీన్ని తిరిగి అయితే విడిచిపెట్టేద్దాం. దీన్ని విడిచిపెట్టేటప్పుడు ఈ క్యారేజ్లో వేసి ఇందులో ఉన్న వాటర్ ద్వారా సముద్రంలోకి ఈజీగా వేసేయవచ్చు. అయితే ఒక్కసారి నీటిలోకి దీన్ని విడిచిపెట్టగానే అయితే ఇది ఎంత తొందరగా ఫాస్ట్గా వెళ్తుందో చూడొచ్చు మీరే. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై భారత్, జై హింద్.